తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు హైదరాబాద్లో కాచిగూడలో ఉన్న మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం కొన్ని సంవత్సరాల నుండి కూడా మనము ఎండోమెంట్ ఆధీనంలో పెట్టినాము. దాని గురించి కూడా ఈరోజు మరి ఇదివరకు మన పొన్నాల లక్ష్మయ్య గారు, శ్రీ రామచంద్రయ్య గారు ఎంతోమంది ఎండోమెంట్ మినిస్టర్లుగా వాళ్ళు వచ్చినారు. శ్రీ రామచంద్రయ్య గారు అప్పుడున్నప్పుడు మనకు ఒక ధర్మకర్త మండలి ఏర్పాటు చేశారు. దానిని ఇప్పటి వరకు అక్కడ ఈవో ఉంటే కూడా వాళ్ళని పంపించడం జరిగింది. మరి దాని తర్వాత కూడా మనము మన ఆస్తిని మనం సాధించుకోవడానికి కోసం పది సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తున్నాము. కానీ ఈ రోజు మాత్రము వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ ఎండోమెంట్ ఆధీనంలో తీసుకోవడానికి మళ్ళీ ఈరోజు ఒక ఈవోను మనకు పంపించడం జరిగింది. దానిలో ఈరోజు గత వారం రోజుల నుంచి కూడా నేను ఇక్కడ వరంగల్ జిల్లాలో ఒక జిల్లా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత కొండ మురళి అన్నగారిని మరి మేము ఒకటే కోరినాను, ఏమని, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి వర్యులు కొండ సురేఖ గారు మన మినిస్టర్ గారిని తప్పకుండా మా ఆస్తి మాకు ఇప్పించే విధంగా అన్న మీరు కృషి చేయాలన్నాను. వారు రేపు హైదరాబాద్లో కలుస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది. రెండు దశాబ్దాల పోరాటం అంటే నిజంగా చెప్పాలంటే రెండు వేల నాలుగు నుంచి కుల సంఘంలో ఒక రైతు బిడ్డగా పోరాటం చేస్తూ వస్తూనే ఉన్నాను. మరి దానిలో మరి ఈ రోజు వారికి కూడా ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాము. ఈరోజు ఎంతమంది స్వార్థపరులు ఈరోజు కులంలో మనని కులాన్ని ముందుకెళ్ళకుండా ఎంతమంది అడ్డుకుంటున్నారో ప్రతి ఒక్క కుల బాంధువు, కుల సోదరుడు, పేదరికంలో ఉన్న బిడ్డ ఈరోజు గమనిస్తున్నారని కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు అయితే
పటేళ్ల కోసం ఇన్నిసార్లు పోరాటాలు చేస్తున్నారు, ఎమ్మెల్యేగా పోటీ చేసి రాజకీయానికి ఎందుకు దూరం అయ్యారు?
ఒకటేనండి, పుంజాల శివశంకర్ గారు అప్పుడు ప్రజారాజ్యం చిరంజీవి గారు సాధించిన స్థాపించినప్పుడు కొండ దేవయ్య గారు మీరు ఒక రాష్ట్ర గవర్నర్తోని మరి ఒక మన సేవలో అంబులెన్స్ సేవలో నాకు ఒక డాక్టరేట్ వచ్చిన తర్వాత మీలాంటి వ్యక్తి ఉండాలి, రేపు పొద్దున చిరంజీవి గారు లాంటి ఈరోజు ఒక ముఖ్యమంత్రి అయితే రేపు కాపులకు కానీ పేదలకు కానీ అందరికి న్యాయం జరుగుతుందని వారు నన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చినారు. కానీ లాస్ట్కి వస్తే నేను ఆ రోజు ఏదైతే అగ్రవర్ణాలకు నేను బలైపోయినా అనేది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అయినా నేను ఒక రైతు బిడ్డగా, ఒక మున్నూరు కాపు బిడ్డగా, మున్నూరు కాపు సమాజాన్ని, మున్నూరు కాపు పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకోవడం కోసమే ఈరోజు రాజకీయాన్ని వదిలి అప్పటి నుంచి రెండు దశాబ్దాల నుంచి కూడా ఈరోజు కుల సంఘంలో కులం కోసం రోజు రాత్రి పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేస్తున్నా ఈరోజు అయితే.
పటేళ్ల పోరాటానికి రాష్ట్ర అధ్యక్షులు అయ్యారు, ఇంకా ఏం కావాలి? మీ పోరాటం అసలు ఏంటిది?
ఒకటేనండి, ఈరోజు పటేల్ అంటే మీరు చూస్తున్నాం ఈరోజు అప్పుడు ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు కుటుంబ సమగ్ర సర్వే చేసినప్పుడు ఇరవై ఎనిమిది లక్షల మంది పద్దెనిమిది పర్సెంట్ వచ్చిన ఈరోజు మున్నూరు కాపులు మరి ఈరోజు రావు రెడ్డి పేరు ఉండడం వల్ల ఏదైతే రావులు రావులకు వెళ్ళిపోయినారు, రెడ్డిలు రెడ్డిలకు వెళ్ళిపోయినారు. మా కులం సంఖ్య తగ్గి బీసీలలో ఐదో స్థానంకి వెళ్ళిపోయినాము. మరి ఈరోజు పదమూడు లక్షలకు చేరినది మున్నూరు కాపులు. ఈరోజు నలభై లక్షల పై చేరుకున్న మున్నూరు కాపులకు అన్యాయం జరిగింది. అందుగురించనే మేము తెలంగాణ వచ్చిన తర్వాత మాకు మా చిన్నప్పటి నుంచి కానీ ఎప్పుడు కూడా మున్నూరు కాపును వ్యవసాయ ఆధారిత కుటుంబాలు పటేల్ అని పిలుచుకునేవారు. ఆ పటేల్ సంఘం ఉండాలని రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ అని స్థాపించినాము. దాని తర్వాత కొంతమంది పెద్దలు, మా కుల పెద్దలందరూ అన్ని అన్ని సంఘాలన్నీ ఒకటే ఉండాలని ఒక మున్నూరు కాపు సంఘం తెలంగాణ స్థాపించడంతో అది మేము ఆపడం జరిగింది.
రాజకీయ లబ్ధి కొరకు కొంతమంది రాజకీయ నాయకులు మీ కులాలలో ఎనిమిది కులాలను కలపాలని చూస్తున్నారు. దానిపై మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఒకటేనండి, మేము ఏదైతే తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ అనేది దాని మీద మేము ఒక పెద్ద బహిరంగ సభ పెడదామంటే అందరూ కూడా ఏం చేశారంటే కొంతమంది రాజకీయ నాయకులు పెద్దలందరూ కూడా ఈ వివిధ సంఘాలు రెండు మూడు సంఘాలు ఉండి అందరూ కలిసి ఒకటే చేద్దామని నమ్మించి రెండు సంఘాలను ఒకటి చేసి లాస్ట్కి ఐదు సంవత్సరాలు ఆ తెలంగాణ మున్నూరు కాపు సంఘం తెలంగాణలో పనిచేసిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చే టైంకు గ్రామ స్థాయిలో ఎలక్షన్ జరగాలి. ఇరవై ఐదు వేల సంఘాలు ఉన్నాయి ఈరోజు పన్నెండు వేల గ్రామాలలో. ఒక ఊర్లో రెండు నుంచి మూడు సంఘాలు ఉన్నాయి. ఇరవై ఐదు వేల సంఘాలు యాభై వేల మందికి అధ్యక్షుడికి కార్యదర్శికి ఓటు ద్వారా రేపు రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకున్నట్టయితే కులం అంతా ముందుకెళ్తుంది. కులగణలో మనకి అన్యాయం జరిగింది. మనం రేపు పొద్దున మూడు పార్టీలలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురికి పడిపోయినాము. ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో రెండు సార్లు తెలంగాణ వచ్చిన తర్వాత ఒకరే మన కాపు మంత్రిగా ఉండేవారు. కనీసం ఈరోజు కాపు మంత్రికి నోసుకోలేని పరిస్థితి ఈరోజు ఉంది. మరి ఎవరికి ఎవరికి ఈరోజు ఎవరెవరు మంత్రులు ఎక్కువ ఉన్నారో ఇది అందరికీ తెలుసు. మరి ఈరోజు ఇంతమంది ఉండి కూడా ఒక మంత్రి క్యాబినెట్లో సాధించుకోలేని పరిస్థితిలో ఉన్నాము, ఒక కార్పొరేషన్ సాధించుకోలేని పరిస్థితిలో ఉన్నాము ఈ రోజు అయితే. మరి ఈ రోజు మనకి ఎంత అన్యాయం జరుగుతుందనే ఈ రోజు ఈ పటేల్ సంఘాన్ని తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ అనే దాని మీద ఏదైతే కూటమిలో నేనున్నాను ఆ రోజు మరి ఏదైతే తెలంగాణ కోసం కేసీఆర్ గారు మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు, తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. నేను కూడా మున్నూరు కాపులకు అందరు సంఘాలుగా ఒకలాగా ఉంటే, అందరూ ఒకటే సంఘంగా ఉంటే అందరికీ కులానికి న్యాయం జరుగుతుంది, పేదరికంలో ఉన్న వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ పథకాల్లో బీసీలకు అప్పుడు కేసీఆర్ గారు ఇచ్చినట్టు ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అయినా అప్పుడైనా ఇప్పుడైనా మున్నూరు కాపులకు న్యాయం జరుగుతుందని నేను అనుకున్నాను. కానీ ఈ రోజు కుల గణనలో పటేల్ అనేది లేకపోవడం వల్ల ఈ రోజు ఐదో స్థానంలోకి వెళ్ళిపోయినాము, పదమూడు లక్షలకు వెళ్ళిపోయినాము. ఈ రోజు రేపు రాబోయే రోజుల్లో కర్ణాటకలో ఒకటే ఒక ఎమ్మెల్యే గెలిచినట్టు అదే పరిస్థితి వస్తుంది. అడిగే వాళ్ళు కూడా ఈరోజు ఎవరు లేరు. మరి నేను కూడా ఈ రోజు ఏదైతే మా పెద్దలందరూ యాభై మంది మూడు పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళ రాజకీయంగా భవిష్యత్తు కోసం కులం కావాలి, కానీ కులం డెవలప్ కావద్దనే ఉద్దేశం కొద్దీ వారు ఎవరు పనిచేస్తున్నారనే ఒకటే స్వార్థం, నా కులము ఓడిపోతుంది, నా కులంకు న్యాయం జరుగుతలేదనే స్వార్థం కొద్దీ ఈ రోజు పటేల్ అనేది గెజిటెడ్లో కావాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈరోజు మేము కోరుతున్నాము. మాకు ఈరోజు మున్నూరు కాపు కార్పొరేషన్ ప్రకటించి కూడా ఇప్పటివరకు నిధులు ఇయ్యలే, కార్పొరేషన్ ఒక కమిటీ వేయలే, ఇదివరకు ఒక క్యాబినెట్ లో ఒక మంత్రి పదవి లేదు, ఈ రోజు ఒక చైర్మన్ లేడు. మున్నూరు కాపులు ఈ రోజు తెలంగాణలో ఉన్నా లేనట్టే పరిస్థితి ఉందనేదే ఈ రోజు బాధపడడం జరుగుతుందని తెలియజేస్తున్నా. ఈ రోజు అయితే
అసలు మున్నూరు కాపు సంఘం ఉన్నప్పుడు మున్నూరు కాపు సంఘం పటేల్ సంఘం అని మీరు ఎందుకు ఏర్పాటు చేశారు?
తెలంగాణ మున్నూరు కాపు సంఘం ఉందండి. పటేల్ అనేది ఎందుకంటే ఈ రోజు ఈ కుల గణనలో పటేల్ అనేది పేరు లేకపోవడం వల్ల పేరు పక్క పంటి రావు ఉంటే రావులకి వెళ్ళిపోయింది, వాళ్ళ సంఖ్య పెరిగింది. రెడ్డిలు ఉంటే రెడ్డిలకి వెళ్ళిపోయింది. మా వాళ్ళకి ఏంటంటే వెనుకట అక్కడ బ్రతకడం కోసం ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో రెడ్డి అంటేనే వాళ్ళకు భవిష్యత్తు ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ రెడ్డిలు పెట్టుకున్నారు. మరి ఇక్కడ ఈ కరీంనగర్ జిల్లా కానీ కొన్ని జిల్లాల్లో కూడా మాకు ఇక్కడ రావు అని పెట్టుకుంటే రావులకి వెళ్ళిపోయింది. మాకు పటేల్ అనేది మున్నూరు కాపు అంటేనే పటేల్, ఎక్కడైనా కూడా పటేల్ అంటే ఇటు మున్నూరు కాపోడురా అని తెలియాలనే ఉద్దేశంలో మేము పటేల్ సంఘం స్థాపించినాము. మా చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారిని కూడా పటేల్ అని పిలిచేవారు. మున్నూరు కాపు అంటేనే పటేల్ సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ, నలభై లక్షల మంది పటేల్ అనేది మనకు కావాలి. మున్నూరు కాపు అంటే పటేల్ అనేది స్వార్థం కావాలి. ఈ రోజు ఏ మూడు పార్టీలో ఉన్న రాజకీయ నాయకులు ఎవరైనా రాష్ట్ర ప్రభుత్వం అయినా ఏదైనా మున్నూరు కాపు పటేల్ గుర్తించే స్థాయిలో మేము అందరం ఉండాలనేదే ఈ రోజు పటేల్ అని పేరు పెట్టుకోవడం జరుగుతుంది.
చివరగా మున్నూరు కాపు సంఘానికి ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ఒకటేనండి, నా తెలంగాణ రాష్ట్ర నా కుల బాంధవులందరికీ నేను తెలియజేస్తున్నా. ఈరోజు కొంతమంది ఎనిమిది కులాలు కలపాలనే దాని దానిలోనే ఇరవై సంవత్సరాల నుంచి నుండి నేను వాళ్ళని బయటికి నేను వచ్చినాను. ఎందుకు వచ్చినాను? మీరు గ్రామ స్థాయిలో ఓటింగ్ పెట్టండి, యాభై వేల మందితో ఓటింగ్ పెట్టండి. ఎవరైతే యాభై వేల మంది ఓటేస్తే రాష్ట్ర అధ్యక్షుడు అవుతాడో వాళ్ళే రేపు రాష్ట్ర అధ్యక్షుడు ఉండాలి. రాష్ట్ర అధ్యక్షుడు అయిన వాడు మూడు తరాల సర్టిఫికెట్ ఉండాలి. వాళ్ళ తాత తండ్రి వాళ్ళు మూడు తరాల సర్టిఫికెట్. మున్నూరు కాపు కులపోడు రాష్ట్ర అధ్యక్షుడైనా, జిల్లా అధ్యక్షుడైనా, మండల అధ్యక్షుడైనా, గ్రామ అధ్యక్షుడైనా ఆ కులంకు పనిచేస్తారు, వేరే వాళ్ళు పని చేయరు. ఇది నమ్మాలి. అందుగురించైనా ఎవరైనా ఎవరు రాజకీయ స్వలాభం కొరకు ఏదై పెట్టుకున్నా ఈరోజు మున్నూరు కాపు సంఘం తెలంగాణను వదిలివేయడానికి కారణం ఏంటో ఆలోచించండి. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసి కూడా దూరం ఎందుకున్నాను? ఒక బిల్డర్గా ఈ రోజు ఎవరు అందుకోలేని స్థాయిలో ఉన్నవాడిని నేను ఈ రోజు ఎందుకు కులం కోసం పనిచేస్తున్నాను? ఈ రోజు ఈ కులంలో ఇంటి సంవత్సరం నుంచి పనిచేస్తున్నా ఎవరైనా ఒక్క రూపాయి నాకు ఇచ్చి ఈ కుల సంఘాన్ని డెవలప్ చేయడానికి ముందుకు వచ్చిన వాళ్ళు ఉంటే బహిరంగ చర్చకు నేను రెడీగా ఉంటాను. ఈ రోజు అందరు చెప్తుంటారు, అరే కుల సంఘాన్ని నేను మోస్తున్నాను నేను మోస్తున్నాను. ఎవ్వరు ఎవరు మోయడం లేదు. ఈ రోజు కొండదేవన్ అనే వ్యక్తి పదిహేను లక్షల కిలోమీటర్లు, ఐదు కార్లు అయిపోయినాయి, పదిహేను లక్షల కిలోమీటర్లు తిరిగినాను, ఇప్పుడు కూడా తిరుగుతూనే ఉన్నాను. ఈ రోజు ఒక లక్ష మందితోని ఎన్నిక జరుగుతుంది. ఆ లక్ష మందితోని ఎన్నికైన వాడే ప్యూర్గా తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ రాష్ట్ర అధ్యక్షుడిగా భావించాలి. ప్రతి జిల్లాలో కూడా ఎవరైతే మున్నూరు కాపు వర్జల్ మున్నూరు కాపు ఉంటాడో వాళ్ళని అధ్యక్షుడిగా మనము తప్పకుండా జిల్లా అధ్యక్షుడైనా, మండలైనా, గ్రామ అధ్యక్షుడైనా మీరు ఎన్నుకోవాలి. ఎవరు రాజకీయ స్వలాభం కొరకు బస్సులు ఇచ్చి భోజనం పెట్టి పిలిస్తే పోతే మీరు కులానికి అన్యాయం చేసినట్టు, కులాలకు వేరే నేను వదిలేసిన ఆ సంఘానికి మీరు సపోర్ట్ చేసినట్టు. వాళ్ళందరూ రాజకీయ స్వలాభం కోసం ఎంతో మంది ఎన్నో రకాలుగా చెప్తుంటారు. కొండ దేవనకేం స్వార్థం లేదు. కాబట్టి మీరందరూ మన తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ మీద మన కుల సంఘాన్ని ముందుకెళ్లాలని ప్రతి ఒక్క మున్నూరు కాపు కుల బాంధవులందరినీ కోరుతున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై పటేల్, జై జై పటేల్.